ఈరోజు మన కొత్తపల్లి గ్రామంలో నేను గత ఐదు సంవత్సరాల నుంచి జెడ్బిఎన్ఎఫ్ సంస్థలో ఐసీఆర్పిగా పనిచేస్తున్నాను. ఈరోజు జీవామృతం రెడీ చేయించుకున్నాము. ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత ఇది ఒక ఆరు సెంట్లు, ఈ ఆరు సెంట్లు ఉంది. వీటిల్లో పదహారు రకాల ఆకుకూరలు, కాయగూరలు పదహారు రకాలు ఏర్పాటు చేయటం జరిగింది. ఇవి ఓన్లీ న్యాచురల్ ఫార్మింగ్తోనే చేయిస్తున్నాము. ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఈ మొక్కలను పెంచుతున్నాము. ఇక్కడ ఈ రైతుకు కూడా దీని గురించి ఒక ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలనేది అవేర్నెస్ కల్పించడం జరిగింది. మొత్తం ఏమేమి కూరగాయలు ఉండేది కూడా పూర్తిగా వివరించటం వివరిస్తాను.
జీవామృతం తయారు చేయడం పూర్తయింది. కాబట్టి ఏంటంటే ఇక్కడ స్వర్ణలత గారు ఈ ఆరు సెంట్ల భూమిలో ఏమేమి రకాల పంటలు వేస్తున్నాయనేది మీకు ఇప్పుడు కొంచెం వివరంగా వివరిస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఈ విధంగా ఇంటి ఆవరణంలో ఉన్న కొద్దిపాటి స్థలంలో అక్కడ ఎంతైతే మనం కన్జంప్షన్ చేసుకోగలమో అంతగాని మనం ఆహారం ఉత్పత్తి చేసుకోగలిగితే వాళ్ళ ఆరోగ్యానికి అంతులేదు. ఇప్పుడు ఇక్కడ ఉండే కూరగాయలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో వివరిస్తాను. మొదటగా ఇక్కడ చూడండి, మీరు గమనిస్తే సొర అంటే చుట్టూ బార్డర్గా సొర చెట్లు పెట్టున్నాయి. అంటే అవి బయటకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది కాబట్టి, ఎక్కువ అల్లుకునే గుణం ఉంటుంది కాబట్టి సొర. నెక్స్ట్ ఈ ప్లాట్ వచ్చేసి బెండ. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇవి పొట్లకాయ. వీటికి ఏంటంటే వాళ్ళకున్న స్థాయిలో నాలుగు కట్టెలు పెట్టుకునేసి చక్కగా ఒక తీగ అల్లుకోవడం జరిగింది. సేమ్ దానికి ఆపోజిట్ ప్లేస్లో బీర బీర వచ్చేసి ఇక్కడ నాలుగు పాదులు ఉన్నాయి చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. అంటే మనం ఫ్యామిలీకి కావాల్సిన మొత్తం ఆ నాలుగు పాదులు సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి తోటకూర. ఈ ప్లాట్ మొత్తం తోటకూర పెట్టుకున్నారు. అంటే వీళ్ళు టోటల్గా ఇద్దరు పిల్లలు, ఇద్దరు భార్యాభర్తలు. అంటే వీళ్ళ ఫ్యామిలీకి పోను రోజు ఒక ఎంతో కొంత ఒక యాభై నుంచి అరవై డెబ్బై రూపాయలు సంపాదించుకోగలిగే స్తోమత ఉంది. అదనంగా వీళ్ళకి వ్యవసాయం కూడా ఉంది. అది నెక్స్ట్ వీడియోలో మీకు వివరిస్తాను. ఇక్కడ చిక్కుడు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో.
ఇక్కడ వీళ్ళు వాడే విధానం పూర్తిగా జీవామృతం, ఘనజీవామృతం, ప్రకృతి సహజ సహజ సిద్ధంగా వచ్చేసి వాళ్ళకి చూడండి, వాళ్ళ కంచెలో ఉండే ఆకుల అలములతో కషాయాలు ఇవి మాత్రమే స్ప్రే చేస్తారట. ఎందుకంటే మా గ్రామంలో మనల్ని చూసి లేదా మనలాగా ఇతరులు చేస్తుంటే ఆ ఆనందం దానికి వెలకట్టలేంది. ఇక్కడ ఈ ప్లాట్లో వచ్చేసి వంగ వంగ వచ్చేసి చూడండి, ఇక్కడ ఒక లైను ఒక లైన్ వచ్చేసి తంబ తంబ అంటే దీన్ని చెమ్మకాయ కూడా అంటారు. ఇంకా ఇవైతే కాపుకు రాలేదు. దానికి అంచులు వచ్చేసి వాటర్ మెలూన్ అంటే కర్రపుచ్చకాయ, మేము మా ఊర్లో కర్రపుచ్చకాయ అంటాం దీన్ని. ఇక్కడ వచ్చేసి గోంగూర, ఈ ప్లాట్ మొత్తం గోంగూర. ఎందుకంటే మాకు పల్లె వాతావరణంలో ఎక్కువ గోంగూర వాడటం సహజం. ఈ గోంగూరతోనే రకరకాల వంటలు చేస్తారు కాబట్టి కొంచెం ఎక్కువగానే పెట్టుకుంటారు ప్రతి ఇంట్లో కూడా. ఇక్కడ వీళ్ళు నీరు పారించే విధానం చూసినప్పటికీ చక్కగా ఎక్కడికక్కడ కాలువలు చేసుకుని ఒక ప్లాట్ డిజైన్ చేసుకోవడం జరిగింది. అంటే ఆటోమేటిక్గా ఒక కాలువకి మనం నీరు వదిలినప్పుడు ఆ ప్లాటు ఫిల్ అయ్యే విధంగా డిజైన్ చేసుకున్నారు. గోంగూరకు ఆపోజిట్లో వచ్చేసి చిక్కుడు, అంటే మనం ఇది గుట్ట చిక్కుడు అంటాము, అల్లు చిక్కుడు కాకుండా గుట్ట చిక్కుడు. ఈ ప్లాట్ మొత్తం కూడా గుట్ట చిక్కుడు వేసున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్లాట్లో మిర్చి, పూర్తిగా ఇక్కడ మిర్చి పెట్టున్నారు. ఎందుకంటే మిర్చి వాడకం కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది అన్ని ఫ్యామిలీల్లో కూడా. మిర్చి, టమోటా ఇటువంటివి ఎక్కువే ఉంటాయి కాబట్టి కొంచెం ఇక్కడ ఎక్కువ మొత్తంలోనే పెట్టుకున్నారు. ఈ మిర్చి ఈ మిర్చికి అనుగుణంగా ఈ కట్ట మీద ఒక కాకర పాతి కూడా పెట్టడం జరిగింది. ఇంకా ఈ ఖాళీ ప్లాట్లో వచ్చేసి ఉల్లిగడ్డ, బంగాళదుంప, బీట్రూటు, ఆకుకూరలు వచ్చేసి మెంతికూర, పాలకూర, చుక్కకూర ఇవన్నీ కూడా ఈ మిగిలిన ప్లాట్లో పెట్టున్నాయి. అయితే రాత్రి మా గ్రామంలో అకాల వర్షం కురిసింది కొంచెం. ఇంకా మొలకలైతే కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే కనిపిస్తున్నాయి ఇక్కడ గమనిస్తే.
ఇలా తమ ఇంటి ఆవరణంలో తన కుటుంబంలో పెద్దలు కావచ్చు, పిల్లలు కావచ్చు, కొంచెం వినూత్నంగా ఆలోచించి మంచి ఆహారం సేవించాలంటే ప్రతి ఒక్కరూ ఈ ప్రకృతి వ్యవసాయం వైపు తప్పనిసరి బాట మళ్ళాల్సిందే. దానికి ఎటువంటి రాజీ అయితే లేదు. ఈ భార్యాభర్తలు చేసిన పని నేను ఇక్కడ గమనించింది ఏంటంటే, ఈ కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి, గడ్డజాతి కూరగాయలతో పాటు ఇంకా కొత్తగా ఆలోచించి చుట్టూ బార్డర్ అయితే ఇక్కడ మీరు గమనిస్తే చూడండి, అక్కడ ఉసిరి చెట్టు ఉసిరి చెట్టు ఒకటి పెట్టుంది. ఇదిగోండి.